హలో అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
జమైకా పరుగుల వీరుడు Usain Bolt తన చివరి పరుగుకు సిద్ధమవుతున్నాడు. గత దశాబ్ద కాలంగా స్ప్రింట్ ట్రాక్పై సత్తా చాటిన బోల్ట్ త్వరలో విశ్రాంతి తీసుకోబోతున్నాడు. ప్రపంచ అథ్లెటిక్స్లో 8 బంగారు ఒలింపిక్ పతకాలు, 11 వరల్డ్ ఛాంపియన్షిప్ బంగారు పతకాలు సాధించి ఎన్నో ప్రపంచ రికార్డులను తన పేరిట లిఖించాడు. 100, 200 మీటర్ల పరుగులో బోల్ట్ నెలకొల్పిన రికార్డులు అనేకం. ఆగస్టు 4 నుంచి లండన్ వేదికగా మొదలయ్యే ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ సందర్భంగా తన చివరి రేసులో పోటీ పడబోతున్నాడు బోల్ట్. తన చివరి రేసులోనైనా బోల్ట్ను ఓడించే సత్తా ఎవరికైనా ఉంటుందా లేదా చూడాలి మరి. ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో Asafa Powell, Yohan Blake, Justin Gatlin మాత్రమే బోల్ట్కు పోటీ ఇచ్చేవాళ్లుగా కనిపిస్తున్నారు. అయితే పావెల్ ఈ పోటీల్లో పాల్గొనడం లేదు. ఇక బ్లేక్ విషయానికి వస్తే గాయాలతో సతమతమవుతున్నాడు. గాట్లిన్ పరుగులో నిలకడలేదు. ఇక ప్రపంచ ఛాంపియన్షిప్లో బోల్ట్ 100 మీటర్ల పరుగులో పాల్గొనబోతున్నాడు. ఇటీవల మొనాకోలో జరిగిన డైమండ్ లీగ్ రేసులో 100 మీటర్ల పరుగును 9.95 సెకండ్లలో పూర్తి చేసి పసిడి నెగ్గిన బోల్ట్ ప్రపంచ ఛాంపియన్షిప్లో 200 మీటర్ల పరుగులో పాల్గొనడం లేదని చెప్పాడు. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.